అసలేంటి బాబు, ఈ ప్రభుత్వంలో పనులు ఏమైనా జరుగుతున్నాయి మీకు?
మాకు పెన్షన్ వస్తుంది, ఐదు రూపాయలు క్యాంటీన్ ఓపెన్ అయింది. ఇక అంతకుమించి కావాల్సింది ఏముందండి?
ఏంటి ఈరోజు chandrababu సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నా అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
చాలా గొప్పది. అది ఎవరు ఎవరు మాటలు మాట్లాడుతున్నారు సార్? ఇప్పుడు మీ కళ్ళ ముందు మీ కళ్ళ ముందు నేను తింటున్నాను కదా, తప్ప అది. ఇప్పుడు పెట్టేవాడు ఆడ ఎలాగో పెట్టాడు, పెట్టేవాడు చెడగొట్టడం ఎందుకండి? ఎందుకు ఇదే రోడ్డు మీద ఇక్కడ నేను తిన్నానండి. ఇప్పుడు ఇదే రోడ్డు మీద ఎవరైనా తీసుకొచ్చి పెడుతుంటే పోలీసులు పిలిపించి ఎంత ఖాళీ చేపించేసి అప్పుడు మల్లాది విష్ణు గారు ఎమ్మెల్యే అంటే ఇప్పుడు తింటున్నాం కాబట్టి తింటున్నాం అంటున్నామండి, తినలేదు కాబట్టి తినలేదు అంటాం. నీ చేతనైతే నువ్వు నువ్వు మా దగ్గర దోచుకున్న ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉంటే నీ నిజంగా నువ్వు ప్రజల గారు మేలు చేయాలంటే నువ్వు వచ్చి ఇక్కడ వచ్చి అన్నం పెట్టు, నేను ఇప్పుడు ఈ రోజు పెట్టి తింటాను.
మరి జగ జగన్ పేరు మీద కానీ వాళ్ళ నాన్న పేరు మీద పెట్టుకోవచ్చు, సామాన్య ప్రజలు కానీ మీద ఏమన్నా ప్రేమ ఉంటే.
ప్రేమ అంటే ఇప్పుడు ఆయన జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద పెట్టమని తింటాను, రాజశేఖర రెడ్డి గారి పేరు మీద పెట్టమని తింటాను. ఇప్పుడు అలా కాకుండా అది కాకుండా ఇది కాకుండా ఖాళీ కడుపుతో పడుకున్న రోజులు ఉన్నాయి సార్. మీరు ఇప్పుడు ఆ ఇది లేదు కదా, నేను తింటున్నాం చాలా, దాని గురించి వేరే.
ఐదు రూపాయలకు భోజనం దొరుకుతుంది అంటే అసలు ఎక్కడైనా ఐదు రూపాయలకు భోజనం దొరికే పరిస్థితి ఉందా?
ఐదు కాదు ఇరవై రూపాయలు తీసుకున్నా బాధ లేదు, పేదలకే అన్నం పెట్టడమే అదే కావాలి. ఐదు కాదు ఇరవై తీసుకున్నా బాధ లేదు.
కానీ ఇరవై రూపాయల పది రూపాయల పక్కన పెడితే ఒక ఐదు రూపాయల్లో పేదవాడి కడుపు నిండేలాగా
టీ రాట్ల ఇవాళ టీ రాట్ల అన్నం పెడుతున్నాడంటే పేదలకి ఇంతకంటే మహద్భాగ్యం ఇంకేం కావాలండి? ఇదే మహద్భాగ్యం. పేదలకి చేయూత నుంచి ఒక ముద్ద అన్నం పెట్టాలనే సదుద్దేశంతో కల్పించండి. అప్పులైతే అవుగాక క్రితం కంటే ఎక్కువ అప్పులు అవుతాయా? ఆ అప్పులే ఇది అప్పులు తీసుకుని పేదవాడికి అన్నం పెట్టాలనే సదుద్దేశంతో ఇలాంటి కార్యక్రమాన్ని మళ్ళీ పునః ప్రారంభిస్తున్నారు.
క్యాంటీన్లో అనేసి ఒక సాధారణ వ్యక్తి ఉపయోగమా లేదా చెప్పండి.
అన్నా క్యాంటీన్ ఉపయోగం సార్.
ఏం ఉపయోగం అంటారు?
మాలాంటి కార్మికుడు పనికెళ్ళి వస్తాము, ఇంటికాడ ఉండదు. అన్నా క్యాంటీన్ ఐదు రూపాయలు పెడితే ఒక ముద్ద తింటే కడుపు నిండుద్ది కదా.
ఖచ్చితంగా
అందుకని మేము అన్నా క్యాంటీన్ ఇది మాకు ఎంతో పండగలాగా ఉంది వాళ్ళ మా గుడివాడ ప్రజలకి, మాలాంటి లేబర్కి ప్లస్ కార్మికులకి కన్నుల పండుగ చూడాలి మేము ఇవాళ. అది మా గుడివాడలో.
మేము చేసేది టాపీ పని. టాపీ పనిలో పనులు లేక ఐదు సంవత్సరాల్లో చాలా అన్నానికి చాలా ఇబ్బంది పడ్డాం. జనాలు కానీ పేదవాళ్ళు కానీ ఎవరైనా సరే అన్నం లేక అల్లాడిపోయారు. దొరికితే పరాణం లాగా తిన్నారు. ఎంత ఇబ్బంది పడ్డామంటే అంత ఇబ్బంది పడ్డాం. తెలుగుదేశం పార్టీ వచ్చింది, అన్న క్యాంటీన్ ఓపెన్ చేశారు, ఐదు రూపాయలకే భోజనం పెడుతున్నారు. ఐదు రూపాయలు భోజనం అంటే ఈ రోజుల్లో చాలా కష్టం. హోటల్లోకి వెళ్ళి టిఫిన్ చేయాలన్నా కూడా యాభై అరవై రూపాయలు అవుతున్నాయి. అంటే మనం భోజనం చేయాలంటే బయటికి వెళ్ళి అరవై డెబ్బై రూపాయలు అవుతున్నాయి. కష్టపడే వాళ్ళు కానీ ఎవరికి లేని వాళ్ళకి ఐదు రూపాయలకి భోజనం పెడుతున్నారు అంటే గొప్ప విషయం. తిన్న భోజనం పెట్టిన వాళ్ళకే చాలా పుణ్యం. అన్నదానం సుఖీభవ.
chandrababu naidu గారు మళ్ళీ మీ గుడివాడ నియోజకవర్గంలో అన్నా క్యాంటీన్, అసలు దీనివల్ల ఉపయోగం ఉందంటావా లేదా?
ఉందండి, ఉపయోగం చాలా ఉంది. ముసలోళ్ళు మొక్కోళ్ళు ఒకవేళ ఊరు వెళ్ళారు, వచ్చారు గుడివాడ, ఎక్కడి నుంచో ఆటో మీద వచ్చారు. వాళ్ళకి అన్నం టైం దాటింది, ఐదు రూపాయలు ఇచ్చి తింటారు, కడుపు నిండుతుందిగా.
ఐదు రూపాయలకి ఏమన్నా వచ్చే పరిస్థితి ఉందంటావా?
ఏమీ లేదండి.
బయట భోజనం చేయాలంటే ఎంత సుమారు ఎంత ఖర్చు అవుద్ది? ఏంటి టిఫిన్ చేయాలన్నా భోజనం చేయాలన్నా?
భోజనానికి అయితే నూట యాభై, ఒకవేళ టిఫిన్కి అయితే డెబ్బై ఎనభై రూపాయలు అవుతాయండి. అది వాస్తవం. chandrababu naidu పెట్టింది చాలా మంచిది. దుర్మార్గుడిగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఎమ్మెల్యేలని ఎంపీలని కుని వెనకడేసుకుని గుర్రాలా తిప్పారు. కానీ ఈ అన్నం క్యాంటీన్ తీయటం చాలా తప్పు.
ఐదు రూపాయలు క్యాంటీన్ ఓపెన్ అయింది, ఇక ఎంత మంచి కావాల్సిందే ఉందండి. అది ఏదో నా కొడుకులు ఏదో మాటలు మాట్లాడతారు సార్. ఇప్పుడు మీ కళ్ళ ముందు మీ కళ్ళ ముందు నేను తింటున్నాను కదా, తప్ప అది. ఇప్పుడు పెట్టేవాడు ఆయన ఎలాగో పెట్టాడు, పెట్టేవాడు చదవడం ఎందుకండి? ఎందుకు ఇదే రోడ్డు మీద ఇక్కడ నేను తిన్నానండి. ఇప్పుడు ఇదే రోడ్డు మీద ఎవరైనా తీసుకొచ్చి పెడతంటే పోలీసులు పిలిపించి ఎంత ఖాళీ చేపించేసి, ఇప్పుడు తింటున్నాం కాబట్టి తింటున్నాం అంటున్నామండి, తినలేదు కాబట్టి తినలేదు అంటాం. నీ చేతనైతే నువ్వు నువ్వు మా దగ్గర దోచుకున్న ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉంటే నీ నిజంగా నువ్వు ప్రజలు గారు మేలు చేయాలంటే నువ్వు వచ్చి ఇక్కడ వచ్చి అన్నం పెట్టు. ఇప్పుడు ఆయన జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద పెట్టమని తింటాను, రాజశేఖర రెడ్డి గారి పేరు మీద పెట్టమని తింటాను. ఇప్పుడు అలా కాకుండా అది కాకుండా ఇది కాకుండా ఖాళీ కడుపుతో పడుకున్న రోజులు ఉన్నాయి సార్. మీరు
ఎంత బాగా తిన్నాము అంత కూడా ఇప్పుడు అలాగే సంతోషంగా తింటున్నాం.
గత ఐదు సంవత్సరాలు ఆగిపోయింది కదా జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత ఆపేశారు ఆయన కారణాల వల్ల.
అన్న బూతులు వచ్చేస్తాయి అన్న, వద్దన్న.
మీకైతే భోజనం టైంలో వదిలే, భోజనం అయితే బాగుందా?
బాగుందన్న, చాలా బాగుంది. పేరు ఎత్తకండి.
chandrababu naidu కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అన్న క్యాంటీన్ ఓపెన్ చేయడం మంచి పని అంటారా?
చాలా చా చాలా మందికి కడుపు నింపుతున్నాడు సార్, చాలా మంది కడుపు నింపుతున్నాడు.
ఆనందం ఈ రోజు చూసారా లైన్ లో ఉన్న ఆనందం?
లేదులే అన్న, చాలా మందికి కడుపు నిండుతుందన్న, ప్రాబ్లం ఏం లేదన్న.
అన్నా క్యాంటీన్ అమ్మ, మీలాంటి సాధారణ మనుషులకి ఐదు రూపాయలు ఇచ్చి ఒక ముద్ద భోజనం చేయడం మంచిదేనంటారా?
మంచిదే. సుమారు వంద రూపాయలు లేనిదే ఒక మగవాడికి భోజనం రాదు.
రాదు.
అలాంటిది ఐదు రూపాయలకి భోజనం పెడుతున్నాడంటే మంచిదే కదండి. మనుషులకు కావాల్సిన అవసరాలని ఆయనకి తెలుసు.
అవును.
chandrababu వస్తే రా రాష్ట్రం బాగుంటుంది, అభివృద్ధిలో తెస్తాడని చేశారు అందరూ.
మీ గుడివాడ నియోజకవర్గంలో మీ ఊర్లో ఈ రోజు chandrababu naidu గారు ఈ అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయబోతున్నారు, సంతోషమేనమ్మా?
అందరికీ సంతోషమేనండి, సంతోషమే. పేద పేదవాడికి సంతోషమే. ఇది పెట్టింది చాలా మేలు మాలాంటి సాధారణ ప్రజలకు కానీ, రోజువారి కూలీలకు కానీ, హాస్పిటల్లో ఉన్న ఒక రోగికి అయితే భోజనం పెడతారు, అన్ని రోగులకు భోజనం పెట్టరు కదా, వాళ్ళు వచ్చి తింటాక కానీ అందరికీ ఉపయోగమేనండి,
సాధారణ ప్రజలు, కూలీలని, టాపీ పనులని. అవును అవును. సో chandrababu naidu ఏ నిర్ణయం తీసుకున్నా అది ప్రజలకు ఉపయోగపడే నిర్ణయం.
ప్రజలకు ఉపయోగమనే ఇప్పుడు నాలుగోసారి గెలిచాడు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు అన్నీ తీస్తారు. ఈ రోజు మళ్ళీ అదే అన్నా క్యాంటీన్లు ఐదు రూపాయలు స్టార్ట్ చేయబోతున్నారు.
చూస్తున్నారు కదండి జన సముద్రాన్ని చూస్తున్నారు కదా. జగన్ పరిపాలనలో అన్నం తీసాడు నోటి దగ్గర నుండి. ఈ రోజు చూసారా, నేను చెప్పేది ఉంది, జనాన్ని చూస్తున్నారు కదా, ఎంత కన్నుల పండగగా ఉందో చూస్తున్నారుగా. అందరూ తింటున్నారు, అడుక్కునే వాళ్ళు కాదు, మొత్తం అందరూ ఆల్మోస్ట్ తింటారు రేపు నుండి.
కార్మికులు
బయట వంద రూపాయలు అండి భోజనం, టిఫిన్ నలభై రూపాయలు. ఐదు రూపాయలకి ఎవరు పెడుతున్నారండి? అవునా కదా? ఐదు రూపాయలకి ఎవరన్నా పెడుతున్నారా?
ఈ రోజు రేటు
అదే chandrababu naidu గారు తీసుకున్న నిర్ణయం చాలా కరెక్ట్ నిర్ణయం. అసలు ఫస్ట్ జగన్ గారు చేసిన తప్పే నోటికాడ అన్నం తీయటం. సామాన్య మానవుడు బయట తినడానికి అవకాశం ఉందా? బయట హోటల్కి వెళ్ళి తినేవారు ఆకలితోనే చచ్చిపోయారు చాలా మంది.
అన్న ఎలా ఉంది అల్పాహారం తిన్నారు ఐదు రూపాయలకి? అసలు ఎలా ఉంది ఏంటి?
బాగుంది, అల్పాహారం బాగుంది.
అల్పాహారం బాగుంది, ఐదు రూపాయలు కడుపు నిండింది. బయట పోయి తినాలంటే యాభై రూపాయలు అవుతుంది,
టిఫిన్ బయట ఏమన్నా తినాలంటే ఐదు రూపాయలకి పెట్టడం అనేది ఆపేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఉద్ధరించినట్టు ఆయన?
యాభై రూపాయలు దాకా అవుతుంది. చాలా గ్రేట్ అండి అది. ఈ ప్రభుత్వంలో రాని లాస్ ఆ ప్రభుత్వంలో ఎందుకు వస్తుంది?
మరి గత ఐదేళ్లలో కూడా చూసాం కదా, chandrababu naidu గారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు కూడా ఆయన పెట్టాడు.
పెట్టారండి. అప్పుడు అప్పుడు కూడా మాలాంటి పేదవాళ్ళకి కడుపు నిండిందండి. అప్పుడు కూడా మాలాంటి పేదవాళ్ళకి కడుపు నిండింది. ఇంతే కంటిన్యూ అవ్వాలా, మంచి భోజనం పెట్టాలా, బాగుందండి.
బాగుందంటారు అన్నా క్యాంటీన్ కొనసాగించడం. పునర్వైభవం వచ్చింది అన్న దశలో ఇప్పుడు ఉన్న వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తున్నారు, గమనిస్తున్నారా?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్. ఐదు రూపాయల కంటే ఏమొస్తుంది సార్? ఏమీ రావట్లేదు బయట. అలాంటిది భోజనము, టిఫిను, అంటే లంచ్, డిన్నరు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా వస్తుందని అంటే ప్రతి ఒక్కరూ చాలా హార్ట్ఫుల్గా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
ప్రధానంగా ఎవరికి ఇది ఉపయోగపడుతుంది అంటే రోజువారీ కూలీలైనా లేకపోతే
ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. రోజువారీ కూలీలకి ఉపయోగపడుతుంది. ప్లస్ మధ్యాహ్నం టైము చాలా దూరం వెళ్ళాల్సిన వాళ్ళు వెళ్ళలేక అలా పస్తుతో ఉండే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును దూరభారాల నుంచి వచ్చేవాళ్ళు.
ఎంప్లాయీస్ కూడా, ఈవెన్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడుతుంది.
సార్, అన్నా క్యాంటీన్ల గురించి మీ అభిప్రాయం ఏంటి సార్? ఇవి మంచిదేనంటారా?
అన్నా క్యాంటీన్లు అంత అంతకుముందు పెట్టారు, బాగానే రన్ అయింది, మంచిదే. ఎందుకంటే ఇప్పుడు డైలీ పని చేసుకునే వాళ్ళకి ఇది ఉపయోగమే.
అవును
ఐదు రూపాయలు అంటే ఇప్పుడు ఏమొస్తుంది? ఐదు రూపాయలకి అన్నం బయట తినాలంటే డెబ్బై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు కూడా ఉంది.
అవును.
డెబ్బై రూపాయలు దాన్ని ఐదు రూపాయలకి ఇస్తున్నారు అంటే అది ఎవరికైనా ఉపయోగకరమే. అది
అసలు ఐదు రూపాయలకి బయట టిఫిన్ కానీ ఏమన్నా ఉన్నాయా సార్ ఈ పెరిగిన దృష్ట్యా, ఖర్చుల దృష్ట్యా?
ఆహా, ఏమీ లేదు, ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే ఆ పెరిగిన ధరలను బట్టి చూసుకుంటే ఐదు రూపాయలకి ఏం వచ్చే పరిస్థితి కూడా లేదు. ఈ పథకం పెడతాం వలన లేని వాళ్ళకి, అంటే అందరికీ కాదు కానీ లేని వారికి చాలా ఉపయోగం. డైలీ పని చేసుకునే వాళ్ళకి కూడా చాలా ఉపయోగకరం కూడా ఉంది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడి అన్నం అన్నం ఇది ఆకలి, వాడి పొట్ట కొడుతున్నానని ఆలోచన చేయలేకపోయారు.
అన్నా క్యాంటీన్లు తీసేశారు. అన్నా క్యాంటీన్లు అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే వీళ్ళు పెట్టినవి ఉండకూడదు, మనం ఇది చేసినట్టు మనం చేయాలని చెప్పి ఆయన చూసుకుని ఆయన స్వార్థం.
సో అంటే ఒకటి మీద కక్ష పెట్టి.